అలాగే మద్దికెర మండల తెలుగుదేశం నాయకులకి, కుటుంబానికి అందరికీ నమస్కారము. ఈరోజు చాలా సంతోషంగా అనిపిస్తుంది. మామూలుగా ఎన్టీ రామారావు అంటే మాకు ఆ ప్రేమ ఈ ప్రేమ అని చాలా మంది చెప్పేటోళ్ళు ఉన్నారు తప్ప, ఇట్లా బొమ్మ పెట్టి ఆ ప్రేమను నిరూపించుకునే వాళ్ళు ఈ ఎడవలి గ్రామస్తులు అని చెప్పి ఈరోజు ఈ సభాపూర్వకంగా చూడడం జరుగుతుంది. మరి గత 5 ఏళ్ళుగా ఈ తెలుగుదేశం అయిన గ్రామంలో కూడా మనం అందరం కూడా చూసాము, ఏదో ఒక రూపంలో ఇక్కడ తెలుగుదేశం పార్టీ గట్టిగా ఉంది, ఈ పార్టీని ఇక్కడ మెత్తగా చేయాలని చెప్పి ఎన్నో ఎర్రి ప్రయత్నాలు ఇక్కడ ఉన్న వైఎస్ఆర్ నాయకులు ప్రయత్నించారు. కానీ వాళ్ళ పప్పులు ఏమీ ఉడకలేదు. ఎందుకంటే ఇది ఈ ఊర్లో ఏమి మంచిగా జరిగినా గానీ తెలుగుదేశం హయాంలోనే జరిగింది. ఈ ఊరికి రోడ్డు పడినా, ఈ ఊర్లో ఏది జరిగినా కానీ తెలుగుదేశం వాళ్ళే చేసినారని చెప్పి మరి సభాపూర్వకంగా గర్వంగా చెప్పుకుంటున్నాను. మరి రాబోయే కాలంలో కూడా ప్రభుత్వం నుంచి ఏమైతే వస్తాదో మరి ఈ మండలంలో ఫస్ట్ ఎడవలి గ్రామానికి పెట్టుకుంటా, దాని తర్వాత ప్రతి ఒక్క గ్రామానికి న్యాయం చేసుకుంటా పోతామని చెప్పి సభాపూర్వకంగా చెప్తున్నాను. మరి ఇక్కడ ఉండే ఈ కొద్ది కాలంలో మీ అందరూ చూస్తూ చూస్తూగానే ఎలక్షన్లు వస్తాయి. ఇది మద్దికెర మండలం. మొన్న జరిగిన ఎలక్షన్ లో 4500 ఇచ్చిన మెజారిటీ ఇచ్చిన మండలం. మరి ఈ మండలంలో ప్రతి ఒక్క ఊరు కూడా తెలుగుదేశం కైవసం చేసుకోవాలని చెప్పి మీ అందరినీ కోరుతున్నాను. మరి మనకి హంద్రీనేవా నుంచి చాలా బ్రహ్మాండమైన లబ్ధి పొందుతున్నారు మన గ్రామస్తులు, మన మండల వీళ్ళందరూ కూడా. దాన్ని ఇంకా ప్రతి ఒక్క రైతుకు కూడా మనము ఆ హంద్రీనేవా నుంచి నీళ్ళు ఇవ్వడానికి ప్రయత్నాల్లో ఉన్నాము. మరి గవర్నమెంట్ లో ఎంత డబ్బులు ఉన్నా కానీ ప్రజల కోసము మనం ఇయ్యాలా అని చెప్పి అప్పులున్న గవర్నమెంట్ లో కూడా చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ వాగ్దానాలు ఏదైతే చేశారో ప్రతి ఒక్కటి కూడా క్రమం తప్పకుండా తీర్చుకుంటూ వస్తున్నారు. మరి మీ అందరూ కూడా ఆలోచించాలా, మన కోసము, మన ప్రజల కోసము తండ్రి కొడుకులు అహర్నిశలు కష్టపడుతున్నారు. మరి వాళ్ళకు కూడా మన తరఫు నుంచి వాళ్ళకు కూడా రాబోయే ఎలక్షన్లలో జెడ్పీటీసీ, ఎంపీటీసీ, సర్పంచులన్నీ కైవసం చేసుకొని వాళ్ళకి మన తరఫు నుంచి కానుకగా ఇవ్వాలని చెప్పి మీ అందరినీ కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.